మనం పనికిరావని పడేసే వస్తువులను పడేయకుండా ఇంటి కోసం ఇలా మార్చుకొని మళ్ళీ వాడుకోవచ్చు. ఇవి చూడటానికి చాలా బాగుంటాయి, చేసుకోవటం కూడా చాలా సింపుల్, రూపాయి ఖర్చు లేకుండా తయారు చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా మీకు చాలా యూస్ఫుల్గా ఉంటాయి. స్కిప్ చేయకుండా వీడియో చివరి వరకు చూసి మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఇంట్లో ఏదైనా ఫంక్షన్లు ఉంటే మంచినీళ్ళకి ఇలాంటి మంచినీళ్ళ గ్లాసులు, ఇంకా కాఫీ టీలకి చిన్న గ్లాసులు ఇవి తెచ్చి వాడుకుంటాం ఎక్కువగా. ఇవి కొన్ని మిగులుతాయి, చివరికి అయిపోవు, కొద్దిగా మిగులుతాయి. ఇవి మళ్ళీ కవర్లో ఇలాగే పెట్టేసి ఒక పక్కన పెట్టుకుంటాం, తర్వాత వాడుకోవచ్చని. పైన పెట్టేస్తే ఇవి అటు ఇటు పడిపోయి నలిగిపోవచ్చు, మళ్ళీ వాడుకోవటానికి గ్లాసులు సరిగా ఉండకపోవచ్చు. ఇలాగే కవర్లో పెట్టుకుని ఒక చోట పెట్టుకుంటే సరిగా నిలబడదు, అడుగు పడిపోతుంటాయి అన్నమాట. ఏదైనా తీసుకునేటప్పుడు ఇవి మళ్ళీ పడిపోవటం ఇదంతా ఏం లేకుండా, అసలు గ్లాసులు పాడైపోకుండా, ఈ కవర్ చిరిగిపోయిందంటే మళ్ళీ లోపలికి దుమ్ము ఇదంతా పోయి ఆ గ్లాసులు వాడుకోవాలంటే వాడుకోవాలనిపించదు. అట్లా కాకుండా ఈ గ్లాసులు ఉన్నప్పుడు ఇవి చివరి వరకు పాడైపోకుండా వాడుకోవాలంటే మనకి ఇంట్లో కూల్ డ్రింక్స్ బాటిల్స్ ఉంటూనే ఉంటాయి, లేకపోతే వాటర్ బాటిల్స్, పెద్ద సైజు బాటిల్స్ ఏమైనా సరే 2 బాటిల్స్ తీసుకోవాలి. టీ కప్పులకి చిన్న బాటిల్స్ తీసుకోవచ్చు, పెద్ద గ్లాసులు వాటర్ గ్లాసులు పెట్టుకోవాలంటే 2 పెద్ద బాటిల్స్ తీసుకొని ఇంతవరకు కట్ చేసుకోవాలి. ఈ 2 బాటిల్స్ కట్ చేసుకొని ఒక బాటిల్ లోపల ఈ గ్లాసులన్నీ కూడా పెట్టేసి మళ్ళీ మూతలాగా రెండవ బాటిల్ పెట్టుకుంటే చాలు. ఒక బాక్స్ లాగా ఉంటుంది. మధ్యలో ఇలా దూర్చుకోవటం వల్ల కొంచెం కూడా గ్యాప్ ఉండదు, దుమ్ము కానీ ఇంకా చిన్న చిన్న పురుగులు దోమలు ఇవన్నీ గ్లాసు లోపలికి వెళ్లకుండా ఉంటాయి. అయిపోయేంత వరకు పడేయకుండా వాడుకోవచ్చు. ఇది చూడటానికి కూడా బాగుంటుంది షెల్ఫ్లో పెట్టుకున్న. కవర్లో అలాగే పెట్టుకుంటే అది నిలబడదు, పడిపోతూ ఉంటుంది. ఇది ఇలాగే పెట్టుకుంటే చూడటానికి బాగుంటుంది, తీసుకోవటానికి కూడా వీలుగా ఉంటుంది. కావలసినప్పుడు ఒక బాటిల్ తీసేసి గ్లాసులు తీసుకోవచ్చు. ఇది స్ట్రాంగ్గా ఉంటుంది కదా, అటు ఇటు పడదు, మనం ఎలా పెట్టింది అలాగే ఉంటుంది. కొద్దిగా గ్లాసులు మిగిలినప్పుడు అవి పాడైపోకుండా చివరి వరకు వాడుకోవాలంటే ఇంట్లో ఎలాగో కూల్ డ్రింక్స్ బాటిల్స్ ఉంటాయి కదా, ఇలా తయారు చేసుకుని గ్లాసులు అన్నీ ఇందులో పెట్టుకోవచ్చు. అలాగే దారపు రీల్స్ ఖాళీ అయిన తర్వాత ఈ రీల్స్ పడేస్తూ ఉంటాం, వీటిని ఏం చేసుకుంటాం, ఎందుకు పనికొస్తాయని పడేస్తూ ఉంటాం. కానీ ఈ రీల్స్ పడేయకుండా ఖాళీ అయినప్పుడు ఇవి పక్కన పెట్టుకోవాలి. కొన్ని అయ్యేంత వరకు పక్కన పెట్టేసుకొని ఈ దారపు రీల్స్ వీటితో పాటు కేక్ బోర్డు, కేకు ఖాళీ అయిన తర్వాత కింద బోర్డు ఉంటుంది కదా, ఖాళీ అయిన ఈ కేక్ బోర్డు స్క్వేర్ షేపు లేకపోతే రౌండ్ షేప్ ఏదైనా సరే తీసుకోవచ్చు. కేక్ బోర్డు లేకపోతే కొద్దిగా మందంగా ఉండే కార్డు బోర్డు కూడా తీసుకోవచ్చు. ఈ బోర్డు మీద గ్లూ పెట్టేసుకొని ఈ రీల్స్ అన్నీ అంటించుకోవాలి. నేను ఇక్కడ ఫెవి బాండ్ గ్లూ వాడుతున్నాను, మీరు కావాలంటే హార్డ్ గ్లూ కూడా వాడుకోవచ్చు. రౌండ్గా గ్లూ పెట్టేసుకొని ఈ రీల్స్ అన్నీ కూడా ఇలా వరుసగా ఒకదాని పక్కన ఒకటి అంటించుకోవాలి. మధ్యలో గ్యాప్ లేకుండా దగ్గరగా అంటించుకుంటే చూడటానికి బాగుంటుందన్నమాట. నీట్గా గ్యాప్ లేకుండా ఉంటుంది. ఇలా అన్ని రీల్స్ అంటించుకొని పైన కూడా కొద్దిగా 2 రీల్స్ మధ్యలో కొద్దిగా గ్లూ పెట్టుకుంటే స్టిఫ్గా ఉంటుందన్నమాట, చక్కగా అంటుకుంటుంది. దారపు రీల్స్ కూడా అస్సలు ఊడవు. ఇలా రౌండ్గా తయారు చేసుకోవచ్చు, లేకపోతే స్క్వేర్, రెండు చాలా బాగుంటాయి. ఏది చేసుకున్నా సరే చాలా బాగుంటాయి. సైజుల వారీగా చేసుకోవచ్చు. కేక్ బోర్డ్ సైజుని బట్టి సైజుల వారీగా చేసుకోవచ్చు. అంటించుకొని ఇలాగే వాడుకోవచ్చు, సింపుల్గా బాగుంటుంది. లేదు ఇంకా అందంగా డెకరేట్ చేసుకోవాలి, కలర్ఫుల్గా ఉండాలంటే వీటిపైన కలర్ వేసుకుంటే చాలా బాగుంటుంది. నేను ఇక్కడ పింక్ వేశాను, నా దగ్గర పింక్ కలర్ ఉంటే. మీ దగ్గర బ్లాక్ కలర్ ఉంటే బ్లాక్ కలర్ వేసుకోండి. బ్లాక్ కలర్ చాలా బాగుంటుంది, సింపుల్గా నీట్గా చాలా బాగుంటుంది అనమాట బ్లాక్ కలరు. బ్లాక్ కలర్ లేకపోతే ఉన్న కలర్ ఏదో ఒకటి వేసుకున్న కలర్ఫుల్గా చాలా బాగుంటుంది. రీల్స్ మొత్తానికి వేసుకోవాలి. ఇట్లా పైన లోపల వైపు కూడా అంతా గ్యాప్ లేకుండా మొత్తము కలర్ వేసేసుకొని ఆరిపోయిన తర్వాత పైన కింద కొద్దిగా ఇలా లేస్ వేసుకుంటే బాగుంటుందన్నమాట. నేను పింక్ వేశాను కాబట్టి గోల్డ్ లేస్ వేశాను. మీరు మీ దగ్గర ఏది ఉంటే అది వేసేసుకోండి. డెకరేషన్ అనేది మన ఇష్టం, ఎలాగైనా సరే చేసుకోవచ్చు. ఇలా తయారు చేసుకుని దీన్ని ఆర్గనైజర్గా వాడుకోవచ్చు. డైనింగ్ టేబుల్ మీద పెట్టుకుని దీంట్లో సాల్ట్ బాటిల్స్ ఇవన్నీ ఉంటాయి కదా, అవి పెట్టుకోవచ్చు. లేకపోతే డ్రెస్సింగ్ టేబుల్ మీద పెట్టుకుని ఆ ఫేస్ క్రీములు, లోషన్లు, ఆయిల్ బాటిల్స్, ఇంకా సెంట్ బాటిల్స్ ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ కూడా పెట్టుకోవచ్చు. చూడటానికి చాలా బాగుంటుంది. ఎలాగో పడేసే రీల్స్, కేక్ బోర్డు ఇవన్నీ పడేయకుండా చాలా సింపుల్గా ఏమాత్రం ఖర్చు లేకుండా ఆర్గనైజర్ తయారు చేసుకొని మనకు కావాల్సినవన్నీ ఇందులో పెట్టుకుని చక్కగా వాడుకోవచ్చు. చూడటానికి అందంగా ఉండేలా రూపాయి ఖర్చు లేకుండా చక్కగా తయారు చేసుకుని వాడుకోవచ్చు. అలాగే డైనింగ్ టేబుల్ దగ్గర వాష్ బేసిన్ ఉంటే దాని దగ్గర ఒక టవల్ పెట్టుకుంటాం చేతులు తుడుచుకోవటానికి, హ్యాండ్ టవల్. ఇంకా సింక్ దగ్గర ఒకటి పెట్టుకుంటాం కిచెన్లో, బాత్రూంలో కూడా ఒకటి పెట్టుకుంటాము టవల్ తుడుచుకోవటానికి వీలుగా బాగుంటుందని. ఈ టవల్ నీట్గా పెట్టుకోవటానికి, కదలకుండా పెట్టుకోవటానికి హ్యాంగర్ లేకపోతే డేట్స్ బాక్స్ ఉంటాయి కదా, ఈ బాక్స్ మూత లోపల వైపు ఇలా కట్ చేసుకోవాలి. ఈ మూతని ఇలా కట్ చేసుకోవాలి. ఈ షేప్లో వస్తుంది కట్ చేసుకుంటే. ఇది చూడటానికి స్టీల్ హ్యాంగర్స్ ఈ షేప్లోనే ఉంటాయి కదా, అలాగే ఉంటుంది. టవల్ పెట్టుకోవటానికి బాగుంటుంది, హ్యాండ్ టవల్ పెట్టుకోవటానికి. మధ్యలో చిన్న తాడు ఒకటి కట్టుకోవాలి, తగిలించుకోవటానికి వీలుగా తాడు కట్టుకోవాలి. మీరు కావాలంటే బిర్యానీ బాక్స్ సేమ్ ఇంతే కట్ చేసుకుని దానిలో టవల్ పెట్టుకోవచ్చు. ఇది కొంచెం స్క్వేర్ షేప్లో ఉంటుంది, బిర్యానీ బాక్స్ ఏమో రౌండ్గా ఉంటుంది, అంతే. ఇలా సింపుల్గా కట్ చేసుకుని టవల్ పెట్టేసుకోవచ్చు, హ్యాండ్ టవలు. లేదు ఇంకా కొంచెం అందంగా కనిపించాలంటే ఇంట్లో ఏవో ఒకటి పాత లేసులు ఉంటాయి కదా, లేస్ చుట్టుకుంటే చాలు, కలర్ఫుల్గా అందంగా చాలా బాగుంటుంది. ఇలా టవల్ పెట్టేసుకుని దీన్ని ఒక మేకుకి హ్యాంగ్ చేసుకుంటే సింక్ దగ్గర లేకపోతే వాష్ బేసిన్ దగ్గర చూడటానికి చాలా బాగుంటుంది. మనం వాష్ బేసిన్ దగ్గర టవల్ పెట్టుకోవటానికి స్టీలు హ్యాంగర్స్ పెట్టుకుంటూ ఉంటాము, నీట్గా తుడుచుకోవటానికి బాగుంటుందని. మేకుకి వాల్ స్టిక్కి టవల్ పెట్టుకుంటే అది తుడుచుకున్న ప్రతిసారి జారి కింద పడిపోతుంటుంది. అలా కాకుండా ఇలా తయారు చేసుకున్న టవల్ పెట్టుకుంటే చూడటానికి బాగుంటుంది, తుడుచుకోవటానికి కూడా వీలుగా ఉంటుంది. ఇంట్లో ఎలాగో బిర్యానీ బాక్సులు ఇంకా డేట్స్ బాక్స్ మూతలు ఉంటూ ఉంటాయి కదా, ఇలా కట్ చేసుకుని టవల్ పెట్టుకోవటానికి హ్యాంగర్ మనమే తయారు చేసుకుని టవల్ పెట్టుకోవచ్చు. అలాగే తీసేసిన వాటర్ బాటిల్స్, ఇంట్లో కొద్ది రోజులు వాడుకున్న తర్వాత తీసేసినవి, లేకపోతే మంచినీళ్ళు కొనుక్కుంటే వచ్చే బాటిల్స్ ఏమైనా సరే పడేయకుండా ఈ బాటిల్స్ కట్ చేసుకోవాలి.
ఎంత పొడవు కావాలో మనకి అంత పొడవులో కట్ చేసుకోవాలి. కొన్ని బాటిల్స్ కొంచెం ఎక్కువ సైజులో కట్ చేసుకోవచ్చు, కొన్ని బాటిల్స్ తక్కువ సైజులో కట్ చేసుకోవచ్చు. మనకి పెట్టుకోవటానికి వీలుగా ఉంటుందన్నమాట. కట్ చేసుకొని పైన కొద్దిగా టేప్ వేసుకుంటే అంచు నీట్గా ఉంటుంది. టేప్ వేసుకున్న తర్వాత ఇట్లా రెండు చోట్ల హోల్స్ పెట్టుకోవాలి. అన్ని బాటిల్స్కి ఇంతే. హోల్స్ పెట్టుకునేటప్పుడు మరి రెండు సమానంగా ఉండేలా మధ్యలోకి పెట్టుకోకూడదు, కొంచెము ఒక వైపుగా ఉండేలా పెట్టుకోవాలి. మనము బాటిల్స్ పెట్టుకోవటానికి వీలుగా ఉండాలంటే ప్రతి బాటిల్కి ఒక వైపుగా పెట్టుకోవాలన్నమాట. ఇలా 4 బాటిల్స్ లేకపోతే 5 బాటిల్స్ తీసుకొని అన్నీ ఇలాగే హోల్స్ పెట్టి దీంతో పాటు హ్యాంగర్ ఒకటి తీసుకోవాలి. హ్యాంగర్ ఓపెన్ చేసి ఇది తీసేసి ఈ హోల్స్ పెట్టుకున్న బాటిల్స్ అన్నీ కూడా ఇలా హ్యాంగర్కి దూర్చుకోవాలి. ఈ హోల్స్ లోపల నుంచి ఇలా దూర్చుకుంటూ వచ్చేసేయాలన్నమాట. ఒకవైపుకి హోల్స్ పెట్టుకుంటే ఇలా దూర్చుకోవడానికి వీలుగా ఉంటుంది. మనకి ప్లేస్ కూడా బాటిల్స్ ఎక్కువ వేస్ట్ అవ్వకుండా ఉంటుందన్నమాట. మధ్యలోకి హోల్స్ పెట్టుకుంటే సగం ఆ వైపుకి వెళ్ళి పెట్టుకోవాలంటే ఏది కుదరదు, పెద్ద వస్తువులు పెట్టుకోవాలంటే. ఇలా ఒక వైపుకి పెట్టేసుకుంటే ముందు వైపు ప్లేస్ ఎక్కువగా ఉంటుంది. మనకు కావాల్సినవి పెద్ద వస్తువులైనా సరే ఇందులో ఈజీగా పెట్టుకోవచ్చు. ఇలా అన్ని బాటిల్స్ 5 బాటిల్స్ వరకు హ్యాంగర్కి పెట్టుకోవచ్చు. అన్ని బాటిల్స్ ఇంతే పెట్టుకొని పైన ఓపెన్ చేసాం కదా, అది పెట్టుకుంటే చక్కగా దీన్ని ఆర్గనైజ్ చేసుకోవడానికి వాడుకోవచ్చు. రకరకాల వస్తువులన్నీ కూడా ఇందులో పెట్టుకోవచ్చు. కొంతమందికి చిన్న చిన్న ఇళ్ళు, అన్ని వస్తువులు బయట తీసుకోవడానికి వీలుగా పెట్టుకోవడానికి కుదరకపోవచ్చు. అలాంటి వాళ్ళకి ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా తయారు చేసుకొని మీరు దీన్ని బాత్రూంలో పెట్టుకోవచ్చు. బాత్రూంలో ఉండే వస్తువులన్నీ దీనిలో పెట్టుకోవచ్చు. చక్కగా దీనిలో ఆర్గనైజ్ చేసుకోవచ్చు. షేవింగ్ చేసుకునే ట్రిమ్మర్ ఉంటుంది. ఇంకా పేస్ట్లు, బ్రష్లు, షాంపూలు, ఫేస్ వాష్లు మనం బాత్రూంలో ఏవైతే వాడుతూ ఉంటామో ఇవన్నీ కూడా ఇందులో పెట్టుకోవచ్చు. మీరు కావాలంటే సైజు కొంచెము తక్కువ కట్ చేసుకొని 2-3 బాటిల్స్ చిన్న చిన్న వస్తువులన్నీ కూడా పెట్టుకోవచ్చు. తీసుకోవడానికి వీలుగా ఉంటుందన్నమాట. ఇలా బాత్రూంలో వాడుకునే వస్తువులన్నీ దీనిలో ఆర్గనైజ్ చేసుకోవచ్చు. ఇది చూడటానికి కూడా చాలా బాగుంటుంది. సింపుల్గా చేసుకోవచ్చు. మనం బాత్రూంలో వాడుకునే వస్తువులన్నీ పెట్టుకోవచ్చు. దీన్ని బాత్రూంలో వాడుకోవచ్చు, లేదంటే ఇలాగ ఇంకొకటి తయారు చేసుకొని మీరు కిచెన్లో కూడా పెట్టుకోవచ్చు. కిచెన్లో రకరకాల స్పూన్లు, గరిటెలు చాలా ఉంటుంటాయి. కొంతమందికి ఎక్కువ హ్యాంగ్ చేసుకోవటానికి ప్లేస్ ఉండకపోవచ్చు, వీలు ఉండకపోవచ్చు. అలాంటి వాళ్ళకి ఇది చాలా బాగుంటుంది. ఇందులో స్పూన్లు, గరిటెలు కొంచెం తక్కువ సైజులో బాటిల్స్ కట్ చేసుకుంటే చిన్న చిన్న స్పూన్లు ఇవన్నీ కూడా పెట్టుకోవచ్చు. చక్కగా తీసుకోవచ్చు ఏది కావాలంటే అది. బాటిల్స్ ఎలాగో ఇంట్లో ఉంటూనే ఉంటాయి ఖాళీ అనేవి. అవి ఇలా కట్ చేసుకుని మనకి కావాల్సిన వస్తువులన్నీ దీంట్లో ఆర్గనైజ్ చేసుకోవచ్చు. చూడటానికి కూడా చాలా బాగుంటుంది. ఇవన్నీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.